గత ఒక 4-5 రోజుల నుంచి చూస్తున్నట్లయితే ప్రపంచంలో ఒక న్యూస్ బాగా బాగా వినబడుతుంది. అదేంటంటే Nobel peace prize సంబంధించిన న్యూస్. ఈ Nobel peace prize సంబంధించిన న్యూస్ ఏంటి అంటే 2025 వెనెజులా ప్రతిపక్ష నాయకురాలకంటూ చూస్తున్నట్లయితే Nobel peace prize అంటూ ప్రకటించడం జరిగింది. అయితే ఈ నోబెల్ పీస్ ప్రైజ్ని ప్రకటించారు, ఉప I mean ప్రతిపక్ష నాయకురాలకంటూ చూస్తున్నట్లయితే ప్రకటించారు, బాగానే ఉంది. అయితే ఈ యొక్క నోబెల్ పీస్ ప్రైజ్కి సంబంధించిన వార్తనే మనకు చాలా వైరల్ అవుతుంది, చాలా వినబడుతుంది. ఏంటంటే జనరల్గా Nobel peace prize ఎవరికైతే ఇస్తారో ఎవరైతే గ్రహీత ఉంటారో, ఎవరైతే రెసిపియంట్ ఉంటారో వాళ్ళు ఆ యొక్క అవార్డుని ఎవరితో షేర్ చేసుకోలేరు, అవార్డుని రివోక్ చేయలేరు, అట్లాగే అవార్డుని ట్రాన్స్ఫర్ కూడా చేయలేరు. ఇది రూల్స్ ఇది. అయితే ఇక్కడ తినేం చేసింది ఎవరు, మరియా మచాడో అంటూ తినేం చేసింది, అమెరికన్ అధ్యక్షుడికి వెళ్ళి ఈ యొక్క Nobel peace prize అనే మెడల్ని తీసుకెళ్ళి అతనికి బహుకరించింది. ఎందుకు బహుకరించింది, దేని గురించి బహుకరించింది అని చూస్తున్నట్లయితే అమెరికన్ అధ్యక్షుడు అట ఆయన యొక్క కమిట్మెంట్ అంటే ఆమె ఇచ్చిన టైటిల్ ఏంటంటే unique commitment for Venezuela's freedom గురించి అతను పోరాడుతున్నాడు కాబట్టి అతనికి శాంతి బహుమతి అతనికి ఇవ్వాలి అని చెప్పి నోబెల్ I mean jury ఇవ్వలేదు కాబట్టి తనకొచ్చిన అవార్డుని తను బహుకరించింది, ప్రజెంట్ చేసింది. ప్రజెంట్ చేయొచ్చు, ప్రజెంట్ చేసింది. కానీ దీంట్లో రాజకీయ కోణం ఏంటంటే అప్పట్లో ఎవరినైతే ఒక 2 వారాల కింద అమెరికా వచ్చి వెనెజులా మీద దాడి చేసి ఆ దేశ అధ్యక్షుడు నికోలస్ని బందీ చేసుకొని అమెరికాకి తీసుకెళ్లారు. ఆయన ఒక మాట చెప్పాడు. ఎవరికి చెప్పాడు? ఈ Nobel peace prize గ్రహీత ఎవరైతే ఉన్నారో, మరియా మచాడో ఎవరైతే ఉన్నారో, మీకు అసలు జనాల్లో వాల్యూ లేదు, అపోజిషన్గా లీడర్గా కూడా మీరు ఫెయిల్ అయ్యారు అని ఒక స్లిప్ ఆఫ్ టంగా లేదా ఆమెనంటూ దూషించడం జరిగిందో అప్పటి నుంచి ఆవిడ ఏ రకంగా అయినా మనం ప్రతీకారం తీసుకోవాలి ఈ యొక్క అధ్యక్షుడి మీద అని చెప్పి రాజకీయంగా ఆమె సొంతంగా కుదరలేదు కాబట్టి అమెరికా సహాయంతో తను ఈ రకంగా వెనెజులాలో తన యొక్క ఆధిపత్యాన్ని చూపించడానికే ఈ యొక్క మెడల్ని ప్రజెంట్ చేసిందని అనుకుంటున్నాను. ఏదేమైనా Nobel peace prize jury ఏమంటుంది, మీరు ప్రజెంట్ చేసుకోండి, ఏమైనా చేసుకోండి, బట్ రికార్డులో మాత్రము మరియా కొరీనా మచాడో మాత్రమే Nobel peace prize గ్రహీత అనేది ఉంటుంది. ఈవిడేం చేసింది, ఆయనకు ప్రజెంట్ చేసింది. అయితే ఇది మంచిది కాదు. రాజకీయ ప్రయోజనాల గురించి వాళ్ళ యొక్క సొంత ఐడెంటిటీని కూడా తాకట్టు పెట్టే రోజులు మనకు కనబడుతుంది.
बात करो तुम, नहीं आते तो मैं 1140। अरे बड़े भाई, 1140 में सुबह करे।
Tamil, Tamil.
మసీదు దర్గా తెలియదు స్వామి. దర్గా, దర్గా, మసీదు. మసీదు దర్గా పోవద్దు. కాలుగడ్డేశ్వరం వెళ్ళొచ్చు. కాలుగడ్డేశ్వరం మసీదు వెళ్ళ. దర్గా వెళ్ళ. పెద్ద పాలెం పోలే, చిన్న పాలెం పోలే. అందరూ పోలే, తమిళ. పోతే.